ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ దెయ్యం పెళ్లి. రావిపాడు అనే ఊర్లో గోపాల్ అనే వ్యక్తి ఉంటాడు. అదే ఊళ్ళో ఉండే పల్లవి, ఈ గోపాల్ వీళ్ళిద్దరూ చాలా కాలంగా ప్రేమించుకుంటూ ఉంటారు. త్వరలో పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటారు. ఒకరోజు వాళ్ళిద్దరూ గుడికి వెళ్దామని ప్లాన్ చేసుకుంటారు. గుడికి వెళ్లాలనే ఆనందంలో పల్లవి రెడీ అయ్యి వస్తున్న సమయంలో అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అవుతుంది. దాంతో పల్లవి చనిపోతుంది. గోపాల్ మీదున్న పిచ్చి ప్రేమతో పల్లవి దెయ్యంగా మారుతుంది.
అయ్యో దేవుడా, నన్నప్పుడే పిలిపించుకున్నావా? పాపం నా గోపాల్, నేను లేకపోతే ఎలా బ్రతుకుతాడు? నేను గుడికొస్తానని గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడేమో
అని పల్లవి అనుకుని తను దెయ్యంగా మారిన కారణంగా గుడి లోపలికి వెళ్ళలేకపోతుంది. గుడి బయటే గోపాల్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కాసేపటికే పల్లవి ప్రేమించిన గోపాల్ మరొక అమ్మాయితో నవ్వుతూ చెట్టాపట్టాలేసుకుని బయటకొస్తాడు. ఆమె తన మరదలు లాస్య. ఆమె మరెవరో కాదు, కోటీశ్వరుడైన గోపాల్ మేనమామ కూతురే.
బావా, చిన్నప్పటి నుండి మనం ప్రేమించుకుంటున్నాం, ఇక పెళ్లి చేసుకుందాం బావా. నాన్న కూడా తోట పనులు, ఫ్యాక్టరీ పనులు ఒంటరిగా చూసుకోలేకపోతున్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటే ఇక ఆ ఆస్తిని నన్ను నీ చేతిలో పెట్టి రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాడు బావా.
నువ్వన్నది బానే ఉంది లాస్య. ఈ ప్రపంచంలో నేను నిన్ను తప్ప ఎవ్వర్నీ ఇంతగా ప్రేమించలేదు. అలాంటిది ఇప్పుడు పెళ్లి తర్వాత మామయ్య నిన్ను ఆస్తిని నా చేతిలో పెడతాడంటే ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకుంటారు తప్ప నీ మీద ప్రేమతో చేసుకున్నానని ఎవరూ అనుకోరు.
అనుకుంటే అనుకుని బావా, అనుకునే వాళ్ళకి పని పాట ఉండదు. సరే మరి ఒక పని చేస్తా, నాన్ననే అత్తయ్య మామయ్య దగ్గరికి పంపిస్తాను. నాన్నే సంబంధం మాట్లాడినట్టు చేస్తాను. అప్పుడు వరసైనోడని ఇచ్చి చేశారని అనుకుంటారు కదా.
ఈ ప్లాన్ చాలా బాగుంది, ఇలాగే చేద్దాం. సరే నువ్వైతే ఇంటికెళ్ళు, నాకు దారిలో ఒక చిన్న పనుంది, అది చూసుకుని ఇంటికెళ్తాను. గోపాల్ అలా చెప్పడంతో లాస్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక గోపాల్ పల్లవి శవాన్ని చూడటానికి వెళ్తాడు. దెయ్యంగా ఉన్న పల్లవి గోపాల్లో సెకండ్ షేడ్ చూసి షాక్ అవుతుంది. అతన్ని ఫాలో అవుతుంది. పల్లవి శవం దగ్గర ఏడుస్తూ ఉంటాడు గోపాల్. పల్లవి, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలి పల్లవి? జీవితాంతం నాతో ఉంటానని చెప్పి ఇలా మధ్యలోనే వెళ్ళిపోయావా అని గోపాల్ చాలాసేపు అక్కడ ఏడుపు నటిస్తాడు. అదంతా చూస్తున్న పల్లవి ఇలా అనుకుంటుంది.
దుర్మార్గుడా, నువ్వు ముందే నీ మరదల్ని ప్రేమించి నాతో టైంపాస్ చేశావా? అసలు నేను నిజంగానే యాక్సిడెంట్లో చనిపోయానా, లేదా అది కూడా నీ ప్లానేనా
అంటూ పల్లవి గోపాల్ని అనుమానిస్తుంది. ఆ తరువాత కూపీ లాగితే తన మరదలితో పెళ్లి కోసమే పల్లవిని అడ్డు తొలగించాలని యాక్సిడెంట్ గోపాలే చేయించాడని పల్లవికి తెలుస్తుంది.
ఎంత మోసం చేశావురా నన్ను! ప్రేమని పెళ్ళని మాయ మాటలు చెప్పి ఆస్తి కోసం నన్ను వదిలించుకున్నావు కదా, నిన్ను అంత తేలిగ్గా వదలను
అని పల్లవి అనుకుంటుంది. కొంతకాలం తర్వాత గోపాల్కి లాస్యకి పెళ్లి జరుగుతున్న సమయంలో దెయ్యంగా మారిన పల్లవి అక్కడికొస్తుంది.
ఏరా పెళ్లి కొడకా, నన్ను తెలివిగా తప్పించి నీ మరదలని ఆస్తిని కొట్టేయాలనుకున్నావా? నాకు అంతా తెలుసు. మర్యాదగా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదా నీ మరదల్ని పట్టుకొని ఆమె ఆస్తి మొత్తం ఆమెతోటే నాశనం చేయించమంటావా? నువ్వే అన్నావు కదరా నా శవం దగ్గర ఏడుస్తూ జీవితాంతం నాతో ఉంటానని వెళ్ళిపోయావా పల్లవి అని. అందుకే నీతో జీవితం పంచుకుంటాను, కాదంటే నీ మరదల్ని చంపేస్తా
అని పల్లవి బెదిరించేసరికి గోపాల్కి తాను చేసిన పాపం తన మెడకే చుట్టుకుందని అర్థమవుతుంది. అందుకే తన మరదలితో పెళ్లి క్యాన్సిల్ చేసుకుని తప్పని పరిస్థితుల్లో దెయ్యంగా మారిన పల్లవిని పెళ్లి చేసుకుంటాడు. ఇక తన బావ మోసం చేశాడనుకుని అవమానంతో లాస్య తన తండ్రిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పెళ్లి తర్వాత పల్లవి దెయ్యం గోపాల్కి బుద్ధొచ్చేలాగా ఎన్నో కష్టాలు పెడుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రామంతపూర్లో ఉండే రాధమ్మ, మీనా చాలా పేద తల్లి బిడ్డలు. ఇద్దరూ ఇళ్లల్లో పనులు చేసుకుంటూ అక్కడే దొరికే చద్దన్నం కూరలతో జీవిస్తూ ఉంటారు. ఒక చిన్న ఇంట్లోనే వారు నివాసం ఉంటారు. ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా ఇళ్లల్లో పనిచేయటానికి వారు బయలుదేరి వెళ్తారు.
అమ్మా, ఊరంతా కలిసి సర్పంచ్ ఇంటికెళ్లారు, మనం కూడా వెళ్దామమ్మా.
అక్కడ ఏ ఉండదు తల్లి. ఈ ఊర్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్న బంగారం డబ్బులు దొంగతనం గురించి మాట్లాడుకుంటారులే. ఆ లొల్లి మనకెందుకు చెప్పు తల్లి. పని చేసుకుని బతికేటోళ్ళం, పనికే పోదాం.
సరేనమ్మా, నువ్వెలా చెప్తే అలాగే చేద్దాం.
ఇక ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆ తల్లి కూతుళ్ళు పక్కపక్కనే ఉన్న ఇళ్లల్లోకి పనిచేయటానికి వెళ్తారు. అదే ఊర్లో ఉంటున్న శివయ్య బండి మీద కూరగాయలమ్ముకుంటూ ఊరిలోని ఇళ్లని గమనిస్తూ ఆ ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళ వివరాలు తెలుసుకుంటూ ఉంటాడు. తిరిగి రాత్రిపూట తనకి అనుకూలంగా ఉన్న ఇంట్లోకి దూరి దొంగతనం చేయటానికి పనికొస్తాయని అతని ఆలోచన చేస్తాడు. ఒకరోజు రాత్రి రాధమ్మ, మీనా ఇద్దరూ అన్నందిని మంచంలో పడుకుంటారు. కుక్కలు అరుస్తూ ఉంటాయి. మీనాకు మెలకు వస్తుంది. భయమేస్తూ ఉంటుంది. తల్లిని లేపే ప్రయత్నం చేస్తుంది.
అమ్మా, బయట కుక్కలు అరుస్తున్నాయమ్మా, నాకెందుకో భయంగా ఉందమ్మా.
రాధమ్మ లేచి బయటకొచ్చి చూస్తుంది. అక్కడ కుక్కల్ని వెలగొడుతుంది. అప్పుడు ఒక నల్లని ముసుగులో దొంగ కనిపిస్తాడు.
వామ్మో దొంగ!
అంటూ రాధమ్మ గట్టిగా అరిచి ఇంట్లోకి వెళ్తుంది. అది శివయ్య చూస్తాడు. వెంటనే శివయ్య ఇలా అనుకుంటాడు, ఈ రాధమ్మ నన్ను గుర్తుపట్టిందా ఏంటి? బయట ఎవరికైనా చెప్పుద్దేమో. రాధమ్మ గురించి తర్వాత ఆలోచన చేద్దాం, ముందుగా ఆ ఇంటికి వెళ్ళాలి అనుకుని అక్కడి నుంచి రాధమ్మ పనిచేస్తున్న ఇంటి దగ్గరికి వస్తాడు. గోడ దూకి లోపలికి వెళ్తాడు. తను అనుకున్న ప్లాన్ ప్రకారంగానే లోపలికి వెళ్ళి బీరువా తెరుస్తాడు. నగలు సంచిలో వేసుకుని అక్కడి నుంచి తిరిగి రాధమ్మ ఇంట్లోపలికి వస్తాడు. కిటికీలో నుంచి చూస్తాడు. రాధమ్మ, మీనా ఇద్దరూ పడుకుంటారు. రెండు నగలు ఆ కిటికీ నుంచి మంచం కిందకి వేస్తాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం రాధమ్మ పనికొస్తుంది. ఆ ఇంటి యజమానురాలు సుభద్ర తన ఇంట్లో దొంగతనం జరిగిందని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మీనా ఆ ఇంట్లో నగలు తీసుకొని తల్లి దగ్గరికి వస్తుంది.
అమ్మా, ఇవేంటి మనింట్లో దొరికాయి? ఇవెవరివి?
అవి తీసుకొస్తూ ఉండగా సుభద్ర నగల్ని చూస్తుంది. ఇవి తనవే అని తీసుకుంటుంది. ఇక రాధమ్మే దొంగ అంటూ బాగా కొడుతుంది. ఆ తర్వాత గ్రామ పంచాయతీ ముందు నిలబెడుతుంది. ఊరి వాళ్ళందరూ రాధమ్మని తిడుతూ ఉంటారు. ఆ అవమానం భరించలేక అక్కడి నుంచి పరిగెత్తుకెళ్ళి ఒక బావిలో దూకి రాధమ్మ చనిపోతుంది. చనిపోయిన తర్వాత రాధమ్మ దెయ్యమవుతుంది. కొన్ని రోజులకి తన కూతురికి మాత్రం దెయ్యంలా కాకుండా నిజంగా రాధమ్మలాగానే కనిపిస్తుంది. కూతురుతో మాట్లాడి నిద్రపోయాక దెయ్యం రాధమ్మ ఆ ఇంట్లో మాయమై సుభద్ర ఇంటి గోడ మీద ప్రత్యక్షమవుతుంది.
అసలు ఈ బంగారం దొంగెవరో చూడాలి
అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంటున్న దెయ్యానికి నల్లని ముసుగులో వెళ్తున్న వ్యక్తి కనిపిస్తాడు. దెయ్యం అతని వెనకాలే వెళ్తూ ఉంటుంది. శివయ్య తన ఇంటికి చేరుకుంటాడు. ముఖానికి ఉన్న నల్లని ముసుగు తీస్తాడు. అది చూసిన దెయ్యం షాక్ అవుతుంది.
వీడా అసలు బంగారం దొంగ? చెప్తా వీడి సంగతి ఇప్పుడు చూడు
అని రాధమ్మ గట్టిగా నవ్వుతుంది. అంతే, శివయ్య రూంలో ఉన్న బంగారు నగలు ఒక్కసారిగా గాల్లోకి లేస్తాయి. శివయ్య షాక్ అవుతాడు. శివయ్యకి అంత అయోమయంగా ఉంటుంది. అతనికి నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. ఎవరు నువ్వు
ఏం నాయనా, బంగారపు నగ కావాలా
అంటూ దెయ్యం శివయ్య ముందు ప్రత్యక్షమవుతుంది. అంతే, దెయ్యాన్ని చూసిన శివయ్య భయపడుతూ ఉంటాడు. నన్ను చంపకు, నన్ను వదిలే. ఇక దెయ్యం కాస్త రాధమ్మలా మారుతుంది. అది చూసిన శివయ్యకి విషయం మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. ఊరందరి ముందు బంగారం దొంగతనం చేస్తుంది నేనే, నన్ను ఒప్పేసుకుంటాను, నన్ను వదిలే
నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం నీకుంది. ఇంతకుముందు నాకున్న పేరుని నా కూతురికి తల్లిని తీసుకొచ్చివ్వగలవా?
నన్ను మన్నించరాదమ్మా, రేపు నేను ఊరందరి ముందు నిజం ఒప్పేసుకుంటాను. ఇక మరుసటి రోజున శివయ్య వెళ్ళి గ్రామ పంచాయతీ దగ్గర తాను చేసిన బంగారం దొంగతనాల గురించి చెప్పి తప్పుని ఒప్పుకుంటాడు. దాంతో ఆ ఊరి పెద్ద మనిషి శివయ్యని పోలీసులకు పట్టిస్తాడు. దెయ్యం రాధమ్మలా మారి కూతురుని చూసుకుంటూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.